తీవ్ర వాయుగుండం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాలలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతంలో తీవ్ర వాయుగుండం స్థిరంగా కొనసాగుతుందని వాతావరణ శాఖ తెలిపింది. ఉత్తర దిశగా ఇలాగే కొనసాగవచ్చని భారత వాతావరణ శాఖ అంచనా వేసింది. వాయువ్య దిశగా కదులుతూ శుక్రవారం సాయంత్రం నాటికి బలహీనపడి అల్పపీడనంగా మారవచ్చని ఐఎండీ తెలిపింది. ఆ తరువాత అదే దిశలో కదులుతూ నవంబర్ ముప్పైన ఉత్తర తమిళనాడు, పాండిచ్చేరి మధ్య తీరం దాటవచ్చని అంచనా వేస్తోంది. దీని ప్రభావంతో ఏపీలో రెండు రోజుల పాటు భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. నవంబర్ ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందంది. నవంబర్ ఇరవై తొమ్మిదిన తిరుపతి, నెల్లూరు జిల్లాల్లో భారీ నుండి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు V R R Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ V R R Constructions. Please visit V R R Constructions, Vertex Plaza, near Radhika Theatre, E C L X Road, Hyderabad. Call to nine one double zero double eight double five five one two, nine one double zero double eight double five five.